జన్మదినాన్ని జరుపుకుంటున్నాం. ఆయన సెప్టెంబర్ పదిహేడవ తేదీ జన్మించాడు. అయితే నా పుట్టినరోజు కేకులు కోసి భారీ కటౌట్లు పెట్టి హంగామా చేయమని చెప్పలా. ఆయన భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడికి తెలియజేసింది ఏంటంటే, నా పుట్టినరోజు సెప్టెంబర్ పదిహేడు నుంచి మహాత్మా గాంధీ జయంతి అక్టోబర్ రెండు వరకు పదిహేను రోజుల పాటు పక్షోత్సవాల పేరుతో పక్షోత్సవాల పేరుతో అనేక సేవా కార్యక్రమాలు చేయండి, వైద్య శిబిరాలు నిర్మించండి, వైద్య శిబిరాలు ఏర్పాటు చేయండి. అదేవిధంగా రక్తం లేక చాలా మంది నిరుపేదలు చనిపోతున్నారు. భారతదేశం అంతా కొన్ని వేల రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి కొన్ని లక్షల యూనిట్ల రక్తాన్ని సేకరించండి. ఏడైతే మన పారిశుద్ధ్యం బాగలేదు ఆ పారిశుద్ధ్యం పారిశుద్ధ్యం చేయండి, స్వచ్ఛ భారత్ చేయండి, పారిశుద్ధ్య కార్మికులను గౌరవించండి. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపక వ్యవస్థాపకుడైనటువంటి డాక్టర్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు జయంతి చేయండి. మొక్కలు లేక భారతదేశం అంతా కలుషితం అయిపోతుంది, మొక్కలు నాటమని పిలుపు పిలుపునియడం జరుగుతుంది. అయితే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకుడు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గౌరవ సత్యకుమార్ గారు ఆంధ్రప్రదేశ్ అంతా, భారతదేశం అంతా వైద్య శిబిరాలు అధికారంగా నిర్వహించండి, రక్త మన రక్తదాన శిబిరాలు అధికారంగా నిర్వహించడం జరగ నిర్వహించమని చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు మన ప్రభుత్వ హాస్పిటల్ తరఫున ఈ రక్తదాన శిబిరాలు నిర్వహిస్తున్నటువంటి సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేస్తూ, భారత ప్రధానమంత్రి గౌరవ నరేంద్ర మోదీ గారు రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆ రోజు ఎన్డీఏ ప్రభుత్వం గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వీళ్ళంతా కలిసి నరేంద్ర మోదీ గారు ఒకటే చెప్పారు, భారతదేశంలో విద్యా వైద్యాన్ని అభివృద్ధి చేయాలా, ఏ దేశం అయితే వైద్యం బాగా జరగద్దు, చదువుకున్న వాళ్ళు విద్యావంతులు ఎక్కువ ఉంటారు, ఆ దేశం పురోగతి వైపు దూసుకోబోతుంది అని చెప్పి మనకి విద్యా వైద్యానికి ప్రధాన ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతి నిరుపేద కుటుంబానికి ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి రూపాయి ప్రతి రూపాయి నేరుగా దళారులకు చెందకుండా లబ్ధిదారుడికే చెందాలని చెప్పి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా జనధన అకౌంట్లు ఓపెన్ చేసి ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి రూపాయి లబ్ధిదారుడికి వేయడం జరుగుతుంది. అంతేకాదు, ఈ ఆరోగ్యాన్ని, ఈ వైద్యాన్ని మెరుగుపరచడానికి అర్బన్ ఏరియాలో అయితే రెండు వేల రెండు వేల మంది జనాభా ఉంటే ఒక అర్బన్ హెల్త్ సెంటర్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంతేకాదు గ్రామాల్లో అయితే ఆయుష్మాన్ మిత్ర మండలి ఏర్పాటు చేసి ఈ హాస్పిటల్లో మెరుగైన వైద్యం అందించడానికి ఏ ఒక్క నిరుపేద కూడా వైద్యం చిక్కలేదు, వైద్యం దొరకక చనిపోయాడు అని అనిపించకుండా ఎప్పటికప్పుడు భారతదేశం అంతా మన హాస్పిటల్ సిబ్బందికి మార్గదర్శకం చేస్తూ వాళ్ళకు రావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితేనే, మందులైతేనే సదుపాయాలన్నీ కల్పిస్తున్నారు. మళ్ళా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సంవత్సరం సంవత్సరంలో మన అదృష్టవశాత్తు మళ్ళా ఎన్డీఏ కూటమి కేంద్రంలో మూడోసారి భారత ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు, ఆంధ్రప్రదేశ్ లో కూడా గౌరవ ముఖ్యమంత్రిగా గౌరవ చంద్రబాబు నాయుడు గారు అయ్యారు. వాళ్ళు రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలో ఆంధ్రప్రదేశ్ లో ఎన్డీఏ వచ్చిన కాడి నుంచి సత్యకుమార్ గారు ఆరోగ్య వైద్య శాఖ మంత్రి అయిన కాడి నుంచి ప్రతిరోజు మానిటరింగ్ చేస్తూ నిన్న జరిగిన అసెంబ్లీలో కూడా ఏ ఒక్కరు కూడా వైద్యం చిక్కలేదని బాధపడకూడదు, వైద్యాన్ని ఇంకా దగ్గర దగ్గర చేస్తాం, ఎక్కడైనా హాస్పిటల్లో కొరత ఉంటే ఆ హాస్పిటల్లో కూడా సిబ్బందిని సిబ్బందిని ఏర్పాటు చేయడానికి వెనకాడమని చెప్పి వైద్యానికి పెద్ద పెద్ద పీట ఇస్తామని చెప్పి మన సత్యకుమార్ గారు నిన్న అసెంబ్లీలో ఒక ప్రకటన చేయడం జరిగింది. అయితే నేను ఈ హాస్పిటల్లో ఉన్న సిబ్బందికి ఒకటే తెలియజేస్తున్నా, అమ్మా చాలా మంది గొప్ప గొప్ప కుటుంబం వాళ్ళు ధనవంతులు మన హాస్పిటల్కి రారు, వాళ్ళు కార్పొరేట్ హాస్పిటల్ చూసుకుంటు చూపించుకుంటున్నారు. మన హాస్పిటల్కి వచ్చేది బడుగు బలహీన వర్గాల వాళ్ళు, నిరుపేదలు, మధ్యతరగతి కుటుంబాలు. వచ్చిన ప్రతి రోగిని గౌరవంగా పలకరించండి, గౌరవంగా వాళ్ళని చేరదీయండి. ఏ రోజైతే మీరు వాళ్ళు గౌరవంగా పలకరిస్తారో, వాళ్ళ మర్యాదగా పలకరిస్తారో యాభై పర్సెంట్ వాళ్ళకు రోగం పోతుంది. కొరవ యాభై పర్సెంట్ మీరు వైద్యం చేయాల్సి ఉంటుంది. వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు మన దగ్గర లేవు, బయటికి బొమ్మని చెప్పకుండా మీకేం కావాలో చెప్తే ఎన్డీఏ కూటమి తరఫున మేము డిఎంఎన్హెచ్ఓ గారితో మాట్లాడతాం, కలెక్టర్ గారితో మాట్లాడతాం. అవసరమైతే మా సత్యకుమార్ దగ్గర పోయి మా హాస్పిటల్కి ఇవి కావాలా, మా హాస్పిటల్ ఇవి లేక ఇబ్బంది పడుతున్నామని చెప్పి సత్యకుమార్ గారి దగ్గరకు పోయి మేము మీకు తీసుకొచ్చేదానికి మా ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ కలిసి పనిచేస్తాయి, మీకు ఇబ్బంది లేదు. ఈ రోజు మన రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి గారు కూడా చెప్తున్నారు, తాండోలకు పోతున్నారు, అక్కడ ఎవరైనా ఆరోగ్యం అందలేదంటే అక్కడ కూడా మన వైద్య వైద్యశాలని నిర్మిస్తున్నారు, మినీ హెల్త్ క్యాంపులు నిర్మిస్తున్నారు. ఈ విధంగా వైద్యాన్ని ముందుకు తీసుకుపోవాలని నరేంద్ర మోదీ గారు ఈ రోజు కేంద్రం నుంచి అధిక నిధులు మన హాస్పిటల్కి వస్తుంటాయి. నరేంద్ర మోదీ గారు వైద్యానికి అవసరమైన ఏ ఒక్క రూపాయి, ఎంత డబ్బైనా సరే ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాడు. చంద్ర గౌరవ మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మన మన వైద్యానికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ప్రయత్నం చేయండి, మీ వల్ల కానీ జరగకపోతే ఎన్డీఏ కూటమి సభ్యులుగా మాకు మాకు తెలపండి, మేము పోతాం.
డిఎంఎన్హెచ్ఓ గారికి పోతా, కలెక్టర్ గారికి పోతా, మన ఆరోగ్య శాఖ మంత్రి గారికి పోయి మా వంతు ప్రయత్నం చేసి మేము తీసుకొస్తామని వచ్చిన ప్రతి రో రోగికి దగ్గరుండి వైద్యం చేసే విధంగా, మన హాస్పిటల్కి ఇంకా మంచి పేరు వచ్చే విధంగా, అయ్యా బుచ్చిరెడ్డిపాలెం ప్రభుత్వ ఆసుపత్రి పోతే మాకు రోగం తగ్గుతుంది, మాకు చాలా బాగా చూస్తున్నారని చెప్పి పేరు తేవాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ.